నమస్తే, welcome to our channel. అసలు వైసీపీ పరిస్థితి ఏ విధంగా మారనుంది? ఇప్పటికే రాజీనామాలు, అదేవిధంగా పార్టీ జంపింగ్ల పరంపర కొనసాగుతుంది. అదేవిధంగా 2019 నుంచి 2024 వరకు వారు చేసిన అక్రమాలకు, దౌర్జన్యాలకు జైలు బాట కూడా పడుతున్నారు. ఇదిలా ఉంటే ఇప్పుడు హాస్పిటల్ బాట పడుతున్నారు. హాస్పిటల్ బాట పడడం ఏంటి? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి సూర్యదేవర లత మేడం. మేడం నమస్తే. మేడం మేడం, మనం చూస్తూ ఉన్నాము peddireddy ramachandra reddy గారు, అదేవిధంగా Kodali Nani గారు హాస్పిటల్లో చేరారు.
నమస్తే.
Kodali Nani గారికి ఏదో గుండెపోటు అంటున్నారు మేడం. ఏంటి సడన్ గా వీళ్ళిద్దరూ హాస్పిటల్ చేరడం ఏంటి? ఇంకా peddireddy ramachandra reddy గారి విషయానికి వస్తే ఆయనకి చేతికి గాయమైంది, శస్త్రచికిత్స చేయాలి అని అంటున్నారు. సడన్ గా ఏంటి మేడం ఇలా హాస్పిటల్ పాలు కానివ్వండి, ఏమవుతుంది అసలు?
అంటే ఇప్పుడిప్పుడు వాళ్ళ చేసిన కర్మలు అవన్నీ ఒక్కొక్కటి బయట వస్తున్నట్టే కనపడుతుంది. అంటే వాళ్ళకొకటి భయపడ్డారా? ఎందుకంటే అరెస్టులు అనేది జరుగుతూ పోతున్నాయి. సో దానికోసం భయపడ్డట్టే కనపడుతుంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు బాగానే ఉన్నాడు Kodali Nani. సో ఇప్పుడు హాస్పిటల్లో ఈరోజు పొద్దున్న నుంచి గ్యాస్ ప్రాబ్లం అని హాస్పిటల్లో చేరితే హార్ట్ వర్క్ వెళ్ళిందని, హార్ట్ ఇది అని, బైపాస్ సర్జరీ అని ఒక ఛానల్లో స్క్రోలింగ్, ఒకసారి ఛానల్లో ఏమో సీరియస్ అని, ఇట్లా రకరకాలుగా వార్తలు రావటం అనేది, అంటే గతంలో కూడా తెలిసిందే ఆయనకి థ్రోట్ క్యాన్సర్ ఉందని. ఆ గుట్కాలు, ఇప్పుడు గుట్కాలు తిని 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 థ్రోట్ క్యాన్సర్ రాకుండా ఏమొస్తుంది? అది వచ్చేదే కదా. అంటే ఇప్పుడు అతనే ఒక రోల్ మోడల్గా ఉండి చెప్పాలి. ప్రతి సినిమా ప్రొడ్యూసర్ కూడా కదా, ఆయన సినిమా ప్రొడ్యూసర్ కూడా కదా, సినిమాలు చూస్తే తెలియలేదా? దానిలోనే ఫస్ట్ వేస్తారు కదా గుట్కాలు తింటే దాని ప్రభావం ఏంటి అనేది. సో ఆయన సినిమాల్లో కూడా వేసే ఉంటారు కదా. సో అంటే ఆయన వాంటెడ్లీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్. సో దాన్ని ఇంకొంచెం ఏమైనా ఆయన చెయ్యని పని లేదు, చెయ్యని పాపం లేదు అన్నట్టు దొరికిన చోటంతా కబ్జా చేశాడు ల్యాండ్లు. సో దాని తాలూకా ఈ రోజున మళ్ళా దాన్ని ఎక్కడ అరెస్ట్లు అవుతామా ఏంటి అని చెప్పి ముందస్తుగా ఇట్లాంటి ప్లానింగ్ చేశాడా? సో ఏదేమైనా తెలిసిపోతుంది. ఇప్పుడు ఎక్కువ రోజులు ఏమీ దాచలేరు. ఇప్పుడు ఒకవేళ ఏది ప్రాబ్లం లేదని అంటే డాక్టర్స్ లేని ప్రాబ్లం ఉందని క్రియేట్ చేసినా ఎన్ని రోజులు ఉంచుకోగలుగుతారు? సో అది కష్టం అవుతుంది. సో ఇప్పుడు పెద్దిరెడ్డి గారి తీసుకున్నా కూడా ఇంకా అలాగే అనిపిస్తుంది. ఆయన ఆల్రెడీ అక్కడ అటవీ భూములు కాజేయటం కానివ్వండి, అదే వాళ్ళ మిథున్ రెడ్డి వేరే లిక్కర్ కేసు స్కాముల్లో ఇరుక్కోవటం కానివ్వండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఆయనకి చేయి నొప్పి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇది చెప్పేసేసి హాస్పిటల్లో జాయిన్ అయిపోవటం. సో ఎక్కడ ఇవన్నీ బయట వచ్చి రేపు పొద్దున అరెస్ట్లు అవుతామా, ఇప్పుడు ఆల్రెడీ అన్నీ తిరగదోడుతున్నారు కదా, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి కదా అని ముందుకు ముందే రెస్ట్కి వెళ్ళిపోతున్నట్టే కనపడుతుంది ఏమన్నా చూస్తుంటే.
అంతే అంటారా మేడం? ఇప్పుడు అసలే అరెస్టుల పరంపర కొనసాగుతుంది, సో నెక్స్ట్ మాదే అని చెప్పి గ్రహించే వాళ్ళు ముందుగానే హాస్పిటల్ చేరారంటారా మేడం?
అదే జరుగుతుంది. ఇప్పుడు రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు ఫ్లైట్ వేసుకొని కూడా వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో సీన్లు రక్తి కట్టించాల్సిన బాధ్యత ఆయనకు ఉంది కదా. సో ప్రతి చోట జైల్లో అరెస్ట్ అయిన చోట వెళ్ళటం, అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం, ములాఖత్కి వెళ్ళి, సో అదేలాగే రేపు పొద్దున ఇక్కడికి కూడా వచ్చి అదే చేసినా చేస్తారు. అక్కడ వచ్చి కలిసానని చెప్పి చాలా చాలా సీరియస్గా ఉందని ఇట్లా డ్రామా కూడా చేయటానికి ఆస్కారం ఉంటుంది. ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, వచ్చినా వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు సపోర్టింగ్ తీసుకొని ఇంకొంచెం ఎక్కువ కూడా చేస్తారు. సో ఇప్పుడు ఆల్రెడీ లివర్ ప్రాబ్లం ఉంది, అన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చేసిన పాపాలు ఎక్కడికి పోవు, ఎన్నంటే వస్తూనే ఉంటాయి. అది కూడా కాకుండా చేసిన కరప్షన్లు ఎక్కడికి పోవు, అది తరుముకుంటా వస్తుంది. సరే ఏమవుతుంది ఒకవేళ హెల్త్ ప్రాబ్లం అని అంటారనుకోండి, ఒక 15 రోజులు హాస్పిటల్లో ఉంటాడు, సో క్లియర్ చేసుకుంటారు, మళ్ళీ అయినా ఎదుర్కోవాల్సిందే కదా. సో నువ్వు జీవితాంతం అయితే హాస్పిటల్లో ఉండలేరు కదా. సో ఎప్పటికైనా దాన్ని మళ్ళా వాళ్ళకి రావాల్సిందే, బయట రావాల్సిందే, కేసులు ఎదుర్కోవాల్సిందే. కాకపోతే కొంచెం డిలే అవ్వచ్చు, అంతకుమించి అయితే ఏమి ఉండదు కదా. ఇప్పుడు నిన్న లావు శ్రీకృష్ణదేవరాయ వచ్చి ఆయన సెంట్రల్ హోమ్ మినిస్టర్ని కలవటం కానివ్వండి, ఆయన పార్లమెంట్లో మాట్లాడటం కానివ్వండి, అదే అన్నారు కదా, విడుదల రజలను నువ్వు స్టార్ట్ చేసావు నేను ముగిస్తాను అని అన్నారు. సో అది ఫాలో అవుతున్నారు కదా. సో వీళ్ళు చేసిన అవకతవకలు ఏంటి అంటే అదే పార్టీలో ఉండి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయనకి తెలుసు కదా, చిత్రగుప్తుడి చిట్టా అంతా ఆయన చేతిలో ఉన్నట్టే ఉంది. సో అవన్నీ బయట పెడతానని ఆయనే చెప్పారు. సో వీళ్ళంతా ముందు జాగ్రత్త చర్యగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డ్రామా వేస్తున్నట్టే కనపడుతుంది.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా లావు శ్రీకృష్ణదేవరాయలు అమిత్ షా గారి దగ్గరికి వెళ్ళి లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడడం జరిగింది. ఇంకా మనం ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఏవైతే జరిగాయో వాటిలో విచారణ కూడా వేగవంతం అవుతుందని మనం చూస్తున్నాం మేడం. వివేక మర్డర్ కేసు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి నివేదిక సమర్పించింది. ఇవన్నీ గ్రహించి peddireddy ramachandra reddy, Kodali Nani తర్వాత మా మీదకి వస్తుందనే భయంతో వెళ్ళుంటారా, నిజంగానే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చున్నాయంటారా?
ఇక్కడ ప్రతి వాళ్ళ కేసుల్లో కూడా ఇప్పుడు మనం అవినాష్ రెడ్డి దగ్గర నుంచి చూసుకుంటే, వివేకానంద కేసు గారి నుంచి చూస్తే వివేకానంద రెడ్డి గారిది అది కూడా ఇప్పుడు కొంచెం ముందుకెళ్తుంది. సో రేపొద్దున ఆయన కూడా అరెస్ట్ అవుతాడేమో అవినాష్ రెడ్డి. సో ఇక్కడ ప్రతి వాళ్ళకి కూడా నేను అనేది ఏంటంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళందరూ భాగోతాలన్నీ ఇవే. సో వాళ్ళందరి చరిత్రలంతా కూడా సో ఏదో ఒక కేసులో ఇన్వాల్వ్ అవటం, ఏదో ఒక కేసులో ప్రాబ్లం ఉండటం, దానిలో మళ్ళీ అరెస్టులు వస్తాయనే భయంతో ఇప్పుడు రేపొద్దున అవినాష్ రెడ్డి ఇంకొక డ్రామా ఏదో చేస్తాడు. సరే ఇవన్నీ అలా పక్క పెట్టినా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులు కూడా కొంచెం కదిలేటట్టు స్టార్ట్ అవుతున్నాయి. సో ఆయనది కూడా నెక్స్ట్ ఆయన కూడా అదే ఉంటుంది. సో వీళ్ళందరూ ఏంటంటే కేసులు ఎదుర్కోలేక సరే ఏదో టెంపరవరీగా కొద్ది రోజులు అడ్డం పడుతుందేమో కానీ తర్వాత లాంగ్ ఇది తీసుకుంటే అదేమీ చేయదు.
సో మళ్ళైనా వాళ్ళు ఎదుర్కోవాల్సిందే, మళ్ళైనా వాళ్ళు అటెండ్ అవ్వాల్సిందే.
మేడం, ఇంకా వల్లభనేని వంశీ విషయానికి వస్తే ఆయన రిమాండ్ పొడిగించడం జరిగింది. బెయిల్ వస్తుంది అని చెప్పి అంతా అనుకున్నారు, కానీ ఆయన రిమాండ్ కూడా పొడిగించడం జరిగింది. ఏమవుతుంది మేడం, అసలు ఆయన బయటకు వచ్చే ఛాన్స్ ఉందంటారా ఏంటి?
ఎవరు కూడా ఇప్పుడప్పుడే వచ్చే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం చూసాం, మళ్ళా దానిలో A1 ఏదైతే గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన దానిలో A1గా ఒకతను ఉన్నారు, సో రంగయ్య, అతన్ని కూడా ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు. ఇంక ఖచ్చితంగా ఏముంది, ఇంకా ప్రొలాంగ్ అవుతూనే ఉంది కదా ఇది, దీని కన్క్లూజన్ అనేది రాలేదు. ఆ సత్యవర్ధన్ కిడ్నాప్ అనేది ఒక దళితుడు, సో అది తొందరగా తేలదు. సో వీటికన్నిటికీ ఎదుర్కొనేది ఉంటుంది. తర్వాత ఆయన ఇంకా గన్నవరం చేసిన భాగోతాలు ఇంకేమైనా బయటపడతాయి కదా, ఆల్రెడీ ఉండే ఉంటాయి కదా, వాటి కానివ్వండి. సో అవన్నీ వేసారేమో. సో ఆయన ఏదైనా ఇప్పుడు మనం చూస్తే ఆయన చెప్పిన హెల్త్ రీజన్స్ కూడా పెద్దగా వర్తించేది ఏమీ కాదు, అంటే అంత ప్రాణం పోయే అంత హెల్త్ ప్రాబ్లం ఏమీ కూడా కాదు. సో అందుకని ఆయనకైతే ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది చేసిన ఈ దుర్మార్గాలకంతా పాపి చిరాయి అన్నట్టు. సో ఎవరెవరైతే ఇవన్నీ చేశారో అండ్ నోటుకు వచ్చినట్టు మాట్లాడటం, అంటే ప్రజల సొమ్ముని ఇంటి సొమ్ములాగా వాడుకోవటం, ఇలాంటివన్నీ చేశారో వాళ్ళకి ఏది వదిలిపెట్టే ప్రసక్తి లేదన్నట్టు. సో విధి అనేది వాళ్ళ చుట్టే చుడుతుంది, సో ఎక్కడికి పోదు. ఖచ్చితంగా వాళ్ళందరికీ ఇప్పుడు మనం చూస్తే Kodali Nani కావచ్చు, పెద్దిరెడ్డి గారు కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, వంశీ కావచ్చు, ఇట్లా అందరినీ పోసాని తీసుకుంటే పోసాని గారు కావచ్చు. సో వీళ్ళందరూ కూడా వాళ్ళు చేసిన ఇవి కర్మ అనేది ఉంటుంది చూడండి, ఎక్కడికి పోదు, తిప్పి తిప్పి మళ్ళీ అక్కడే ఉంటుంది కాబట్టి. సో వాళ్ళందరూ ఇప్పుడు ఈవేళ పోసాని గారు బయట వచ్చి ఉండొచ్చు, ఇంకా ఆయన ఎదుర్కొనే కేసులు ఉంటాయి, ఇంకా తిరగాలి కదా, కోర్టుల చుట్టూ తిరగాలి ఒకటి. సో ఇంకొకటి ఏంటంటే ఇంకెన్ని ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కదా పెండింగ్లో కేసులు, సో వీటికి మళ్ళీ వెళ్ళాల్సి వస్తుందేమో. సో వీక్లీ 2 టైమ్స్ వెళ్ళాలి, పోసాని గారైనా వెళ్ళి ఆయన సంతకం పెట్టాల్సింది ఉంటుంది. సో ఇవన్నీ చూస్తుంటే వాళ్ళు చేసినది ఎక్కడికి పోదు, తిప్పి వాళ్ళకే వస్తుంది. సో ఈ వెధవ పనులు చేసిన దానికి గాను ఈ వీటి కేసులు ఎదుర్కొంటే కానీ వీళ్ళు తిన్న సొమ్ములన్నీ కూడా కక్కాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడేమో ఊరికే పోసాని ఏమి తిట్టడానికి ఆయన పేమెంట్ తీసుకునే కదా చేశాడు, అది ఎవరి సొమ్ము తీసుకున్నాడు? ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి ఇచ్చాడా సొమ్ములు ఏమైనా? ప్రజల సొమ్మే కదా తిన్నది. సో ఇవన్నీ కూడా ఒక్కో బయట వస్తాయి, బయట వచ్చే వరకు అయితే ఆగాల్సిన అవసరం ఉంది. సో వీళ్ళు ఎంత దాక్కున్నా, ఎంత నాకు హెల్త్ బాగోలేదు, నేను బైపాస్ సర్జరీ అది ఇది అని ఏ రోజు ఎన్ని డ్రామాలు చేసినా అవన్నీ తాత్కాలికమే. సో కొద్ది రోజులు పెండింగ్ అవ్వచ్చేమో కానీ కేసు అయితే కేసులు ఉంటాయి కదా, సో ఎదుర్కోవాల్సిన బాధ్యత ఉంటుంది. వాళ్ళు రేపు పొద్దున దానికి రిజల్ట్స్ అనేది చూపెట్టాలి కదా, వాళ్ళైనా కూడా కేసులు పడేసుకుని పెట్టుకోలేరు కదా ఎన్ని రోజులు. సో రిపోర్ట్ అయితే బయట వస్తుంది, అది వచ్చే వరకు అయితే వెయిట్ చేయాలి. ఇప్పుడు ఆయన హడావుడిపై చేస్తున్నారు Kodali Nani గారిది, సో అది ఎంతవరకు నిజం అనేది తెలియాల్సింది.
అంటే అధికారంలో ఉండగా మాట్లాడిన తీరు మనందరికీ తెలిసిందే మేడం. ఇప్పుడు 2024 ఎన్నికల తర్వాత ఘోర ఓటమిని చవి చూసిన తర్వాత కొందరైతే సైలెంట్ అయ్యారు. అంటే పార్టీ వ్యవహారాలకు కూడా దూరంగా ఉన్నారు. కానీ కొందరు మాత్రం వాళ్ళ మాట తీరు మారలేదని మనం చెప్పవచ్చు. ఏ అరెస్ట్ జరిగినా సరే అక్రమ అరెస్ట్ అని పక్కా ఆధారాలతో చూపించినా సరే అక్రమ అరెస్ట్ అనే చెప్పడం మనం చూస్తున్నాము. మరి మొత్తానికి వైసీపీలో అయితే కదలిక ఉంటుందంటారా? ఇప్పుడు వాళ్ళు చేసిన అక్రమాలకే అరెస్టులు జరుగుతున్నాయని గ్రహిస్తారంటారా? లేదు అంటే వీటిని అక్రమ అరెస్టులే అంటారండి?
ఇది గ్రహించిన గ్రహించక వాళ్ళ మాట ఎవరు వింటారు? ఇప్పుడు దొంగలుని పట్టుకొని వాళ్ళు మాది కరెక్ట్ అనే అంటారుగా, దొంగైనా నాది కరెక్ట్ అనే అంటాడు, ఆయన తప్పని ఏం చెప్పడు. కానీ నిరూపించినప్పుడు వరకు ఆగాలి. సో ఆ నిరూపించినప్పుడు వాళ్ళు ఏమీ మాట్లాడలేరు. సరే, అది నిరూపించే టైం వచ్చింది. ఇప్పుడు నీ 5 ఏళ్ళు నీ టైం నడిచింది కాబట్టి వాటి జోలికి ఏమైనా చేయొచ్చని అనుకున్నావు. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి అన్నీ బయట పెడుతుంది. సో అవన్నీ ఎదుర్కోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది, ఎదుర్కొంటారు. సో దాన్ని నింద వేస్తున్నారా, కక్షపూరిత రాజకీయాలు అంటున్నారా, ఇంకోటి అంటున్నారా అనేది ఎవరు బోదర్ చేసేటట్లేరు. అసలు ప్రజలు వీళ్ళ గురించి పట్టించుకునే సమస్య ఎవరికి ఉంటుంది? ఎవరి పని వాళ్ళకుంది, ఎవరి ఇది వాళ్ళకుంది. వీళ్ళు చేసిన 5 ఏళ్ళు చేసిన అరాచకం ప్రజలు ఎవరు కూడా మర్చిపోలేదు. సో వాళ్ళకందరికీ గుర్తుంది ఇది వీళ్ళు చేసిన 5 సంవత్సరాలు ఏ రకమైన అరాచకాలు చేశారనేది. సో ఇప్పుడు తగిన శాస్తి జరిగింది, వీళ్ళు కేసులు ఎదుర్కోవటం అనేది కరెక్ట్ ప్రొసీజర్, కరెక్ట్గా జరుగుతుందనేదే అవగాహన ప్రజలకైనా ఉంటుంది కదా.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.